ఎస్, ప్రస్తుతానికి చెరువు గుండె చెరువు స్పెషల్ లైవ్ డ్రైవ్లో ఉన్నాం. నంద్యాల వెళదాం. కర్నూలు ప్రాంతాల్లో ఉన్నటువంటి అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ ఏంటి, చెరువులు ఎంతవరకు ఆక్రమణకు గురయ్యాయి? నంద్యాల నుంచి మా ప్రతినిధి పవన్ కళ్యాణ్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. పవన్ వినబడుతోందా?
వినపడుతుంది.
ఎస్, ఏంటి నంద్యాల, మీరు ఎక్కడున్నారు, మీ వెనకున్న చెరువు పేరు ఏమిటి, అలాగే ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎన్ని చెరువులు గతంలో ఉండేవి, ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటి?
మనం ప్రస్తుతం నంద్యాల జిల్లాలోని పెద్ద చెరువు వద్ద ఉన్నాము. మొత్తం ఇక్కడ చెరువులకు సంబంధించి చెరువులకి పెద్ద చరిత్రలు ఉన్నాయి. ఇక్కడ బ్రిటిష్ కాలంలో సాగునీరు, తాగునీరు కోసం, రవాణా కోసం ఏర్పాటు చేసిన కేసీ కెనాల్ ఆధారంగా పుణ్యాన ఈ చెరువులన్నీ ఏర్పడ్డాయి. ఇక్కడ పెద్ద చెరువు, చిన్న చెరువు, కానాల చెరువులు, 3 చెరువులు ఉన్నాయి. ఈ చెరువులు చాలా మటుకు ఆక్రమణలకు గురైనాయి. కబ్జాదారుల చేత ఆక్రమణకు గురయ్యి ఆ చెరువులన్నీ పంట పొలాలు సాగు చేసుకుంటే కొందరు, మరికొందరు కబ్జా చేసి ఇండ్లు పట్టాల రూపంలో దానిలను చేసి దానిని అమ్ముకుంటున్నారు. దానికి సంబంధించి మొత్తం అంతా చెరువులన్నీ కబ్జాకు గురయ్యి చెరువులన్నీ అన్యాక్రాంతం అవుతున్నాయి కబ్జాదారుల చేతిలో. మనతో మాట్లాడడానికి ప్రస్తుతం ప్రజా సంఘ నాయకులు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం, ఈ చెరువులు కబ్జాలు జరగడం వల్ల ఎలాంటి నష్టాలు ఉన్నాయనేది వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, మీరు చెరువు నష్టాలు, చెరువు కబ్జా చేయడం వల్ల ఎలాంటి నష్టాలు ఉన్నాయి మనకు?
ముఖ్యంగా ఏదైతే ఈ చెరువులను కబ్జా చెరువులు కానీ, అదేవిధంగా పారే నదులు కానీ, అదేవిధంగా ఏదైతే KC canal, irrigation, lift irrigations ఏవైతే ఉన్నాయో అటువంటి కబ్జాలు చేయడం వల్ల ఏదైతే ఈ రోజు చెరువును చూసుకున్నట్టే ఈ చెరువుకు 10 హెక్టార్లు కలిగినటువంటి చెరువు ఇది. ఏదైతే 10 హెక్టార్లు కలిగినటువంటి చెరువుకు ఫుల్ ట్యాంక్ FTL అనేది ఒక నిబంధన ఉంది. FTL నిబంధనలు ఉల్లంఘించి 30 మీటర్లు ఉల్లంఘించి ఏది రాకూడదు. ఒకవేళ FTL అయిపోయిన తర్వాత బఫర్ జోన్ అయితే ఒక 30 మీటర్లు ఉంటది. ఈ 30 మీటర్లు, ఈ 30 మీటర్లలోనే ఏదైతే ట్యాంక్ ఏదైతే ఈ సంబంధించినట్టు చెరువు ఎండిపోయినప్పుడు ఏదైతే అక్కడ ఉన్నటువంటి రైతులు వేసుకోవడానికి వాళ్ళకి హక్కు కూడా కల్పిస్తారు. కానీ ఇటువంటి ల్యాండ్స్ ను కొంతమంది భూ ఆక్రమణదారులు ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది అనధికారిక వెంచర్లు చేసుకొని తప్పుడు సర్వే నెంబర్లతో పూర్తి స్థాయిలో ఈ రోజు చూస్తా ఉన్నాం, పక్క పక్కనే లేఅవుట్లు ఏర్పడతా ఉన్నాయి. బఫర్ జోన్, FTL zone నాకు బఫర్ జోన్ లోనే ఈ రోజు కడతా ఉన్నారు కొత్త కొత్త బిల్డింగ్లు. ఈ పూర్తి స్థాయిలో ఈ డీ పట్టాలకు కానీ ఈ డీ పట్టాలకు అనధికారిక లేఅవుట్ల వల్ల, అనధికారిక లేఅవుట్లు ఉన్నట్టు వల్ల దీని వల్ల ఈ ఏదైతే చెరువు నిండిన ప్రాంతంలో పూర్తి స్థాయిలో ఇక్కడ టౌన్లోకి వచ్చే పరిస్థితి ఉంది. ఇదే విధంగా చూసుకున్నట్టయితే నంద్యాలలో ఉన్నట్టు చామకాలువ వచ్చేసి 10 మీటర్ల హెక్టార్లు కలిగినట్టు పారే నది, అది పారే ఒక కాలువ. ఆ కాలువ పక్కనే దగ్గర దగ్గర ఒక 9 మీటర్ల నుంచి 10 మీటర్లు బఫర్ జోన్ గా ఈతల కుడివైపు కానీ ఎటువైపు కానీ ఇవ్వాల. ఏదైతే అక్కడ బఫర్ జోన్ కానుకున్నటువంటి బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ కడతా ఉన్నారు. ఏదైతే NBC rules అనేది ఒక నేషనల్ బిల్డింగ్ కౌన్సిల్ అనేది ఒకటి ఉంది. చాప్టర్ 1 చాప్టర్ 2 ఒకటే చెప్తా ఉంది. ఏదైతే అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్లు కట్టాలన్నా, ఏదైతే బఫర్ జోన్ దాటిన బిల్డింగ్లు కట్టాలన్నా కూడా పూర్తి స్థాయిలో ఈ రోజు ముఖ్యంగా NBC rules follow కావడం లేదు. కొంతమంది అధికారులు తప్పుడు నిర్ణయం వల్ల, తప్పుడు పనుల వల్లనే ఈ రోజు భూ ఆక్రమణదారులు పెరిగిపోతా ఉన్నారు. నంద్యాల వరద మునిగిపోవడానికి ప్రధానమైన కారణం ఏదన్నా అంటే రియల్ ఎస్టేట్ మాఫియా. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. మేము.
మీరు చెప్పండి అన్న, ఈ బఫర్ జోన్స్ దాటి ముందుకొచ్చి ఇల్లు కట్టుకుంటున్నారు, దీనివల్ల ఎటువంటి నష్టాలు ఉన్నాయి?
ప్రస్తుతం మనం నంద్యాల తీసుకుంటే విజయవాడలో ఎలా జరుగుతుందో నంద్యాల కూడా అదే పరిస్థితి జరగడానికి ఆస్కారం ఉంది. ఈ బఫర్ జోన్ దాటి అవతల కట్టుకుంటే రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎలాగైనా చెప్తారు వాళ్ళ సేల్ కోసం. మనం ఆలోచించగల ప్రజలం ఎలా అనేది. ఇప్పుడు విజయవాడ చూస్తున్నాం లైవ్ లో ఎలా జరిగిపోయింది ఆ బుడి చెరువు అది, అలా చూసుకొని నంద్యాల కూడా అదే పరిస్థితి రాబోతుంది, కనబడుతుంది మనకు. దీనివల్ల ప్రజలు చాలా నష్టపోతారు.
hmtv గుండా చెరువు కార్యక్రమంపై మీ అభిప్రాయం చెప్పండి.
hmtv గుండె చెరువు అనేది మంచి స్పందన ఉంది. దీని అభిప్రాయం అయితే నాకు బాగా నచ్చింది స్పందన బాగుంది.
hmtv గుండె చెరువు అట.
మొత్తానికైతే నంద్యాల చెరువు కబ్జాలపై అధికారులు, రాజకీయ నాయకుల సంబంధించి వాళ్ళ వైఫల్యం ఉందని చెప్పి ఇక్కడ ప్రజా సంఘ నాయకులు, ప్రజలు చెప్తున్నారు.
భీమా
Over to studio.
Okay, thank you Kalyan.
Right, మొత్తానికి కర్నూలులో పరిస్థితి ఇలా ఉంది. కర్నూలులో నంద్యాలనే కాదు, చాలా ప్రాంతాల్లో అటు ఆలూరులో కానివ్వండి, ఎటు సైడ్ చూసుకున్నా కూడా ఇలాంటి పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే చాలా కెనాల్స్ కూడా ఉన్నాయి, వాటర్ లేక్స్ కూడా ఉన్నాయి, వాటర్ పాండ్స్ కూడా ఉన్నాయి. అన్నింట్లో కూడా ఒకే రకమైన ఆక్రమణ అనేది కనిపిస్తోంది. ఏ చెరువు కూడా అతీతం కాదు అన్నట్టుగానే ఆక్రమణలు అయితే జరిగిపోతున్నాయి. ప్రస్తుతం భీమలింగప్ప ఉన్నారు, ఆలూరు ప్రతినిధి, మాట్లాడదాం. అక్కడ సిచ్యువేషన్ ఏంటో అడిగి తెలుసుకుందాం. భీమలింగప్ప, లింగప్ప వినిపిస్తోందా?